Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలకు వెళ్తే షెడ్యూల్ ప్రకారమే గ్రూప్స్ పరీక్షలు అంటూ మనకు వార్త అయితే రావడం జరిగింది. అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 మెయిన్స్, అదేవిధంగా ఆగస్టు 7, 8న గ్రూప్ 2, నవంబర్ 17, 18న గ్రూప్ 3 పరీక్షల నిర్వహణ అంటూ మనకైతే వార్త రావడం జరిగింది. సో కాబట్టి ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదు. సో గ్రూప్స్ పరీక్షలు మాత్రం ఏవి కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశం లేదు, అదేవిధంగా వాయిదా పడే అవకాశం లేదు. సో అభ్యర్థులు మాత్రం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ మాత్రం కొనసాగించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే గతంలోనే 2-3 సార్లు వాయిదాలు రద్దుల కారణంగా ఎంతో మానసిక వేదన అనుభవిస్తున్నారు కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం అయితే ఎలాంటి సాహసాలు చేసే అవకాశం లేదు. సో ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని ఈ ఒక్క 4 నెలలు ప్రిపరేషన్ గట్టిగా కొనసాగించే ప్రయత్నం చేయండి. త్వరలోనే గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష ఫలితాలు, అదేవిధంగా పోస్టులు పెంచాలంటూ నిరుద్యోగుల డిమాండ్ అంటూ కూడా కొంత వార్త అయితే రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఒకవేళ పోస్టులు పెంచినా కూడా మనకు ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా పోస్టులు పెంచే అవకాశం ఉంది. సో కాబట్టి పోస్టులు పెంచడం కారణంగా మళ్ళీ పోస్ట్పోన్ అవుతుంది అనే విషయాలను అయితే మీరు పక్కకు పెట్టండి. సో పోస్టులు పెంచినా పెంచకపోయినా ఎగ్జామ్స్ అయితే పోస్ట్పోన్ అయ్యే అవకాశం లేదు. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ కొనసాగించండి. కొన్ని రోజులుగా కొనసాగుతున్న నిరసనలు, డిమాండ్ల సాధనకు నేడు ఇందిరా పార్క్ వద్ద ధర్నా అంటూ కొంత వార్త వచ్చింది. సో ఏదైనప్పటికీ ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు, కానీ మీ ప్రయత్నం మాత్రం ఆపకండి. ఇది మనకు గ్రూప్స్ సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా యూజీసీ నెట్ పేపర్ లీక్ అంటూ కూడా వార్త రావడం జరిగింది. సో దీనికి సంబంధించి తెల్లారే పరీక్షను రద్దు చేసిన యూజీసీ, పలు అవకతవకలు జరిగినట్టు సమాచారం, సిబిఐతో సమగ్ర దర్యాప్తుకు నిర్ణయం అంటూ కొంత నీట్ గురించి అయితే రావడం జరిగింది. సో నీట్ దుమారం వేళ సంచలన పరిణామం, కొత్తగా పరీక్ష నిర్వహిస్తామంటూ ఎన్టీఏ వెల్లడి. మొన్న నీటు నేడు నెట్టు వరుస లీకులు అంటూ కొంత అయితే వివాదాస్పదం అవుతుంది. సో మన నీట్ పేపర్ లీక్ కావడం, సో గ్రేస్ మార్కులు కడపడం, రద్దు చేయడం, సుప్రీంకోర్టు కేంద్రాన్ని మందలించడం, ఈ విధమైతే జరుగుతుంది. సో ఈ గందరగోళ పరిస్థితుల్లో నెట్ కూడా లీక్ కావడం అనేది కొంత ఆందోళనకరమే. సో దీన్ని అయితే రద్దు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం రాగానే మీకు మళ్ళీ అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరొక వార్త కూడా యూజీసీ నెట్ పేపర్ లీకు మరొక పేపర్లో రావడం జరిగింది. పరీక్ష జరిగిన తర్వాత రోజే రద్దు చేసిన ఎన్టీఏ, పలు అవకతవకలు జరిగినట్టు సమాచారం. సో దీని గురించి అయితే సిబిఐతో సమగ్ర దర్యాప్తుకు నిర్ణయం అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత మంచి పరిణామమే, సిబిఐ తోటి విచారణ చేయించడం. సో ఎక్కడ పొరపాటు జరిగింది అనే విషయాన్ని రెక్టిఫై చేసి సో మళ్ళీ అలాంటి పొరపాటు జరగకుండా ముందుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. కొత్తగా పరీక్ష నిర్వహిస్తామంటూ ఎన్టీఏ వెల్లడి. దీనికి సంబంధించిన డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను.
అదేవిధంగా నలందకు కొత్త రూపు అంటూ మనకు నలంద కొత్త క్యాంపస్ని అయితే ప్రధానంగా ఓపెన్ చేయడం జరిగింది. సో ఇదైతే కొంత ప్రాచీన చరిత్ర కలిగిన యూనివర్సిటీ. సో ఇలాంటి యూనివర్సిటీలో కూడా అడ్మిషన్ పొందే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తెలుగు మాట్లాడే విద్యార్థులతో కాకుండా నాన్ తెలుగు విద్యార్థులతోటి చదువుకోవడం వల్ల మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త అట్మాస్ఫియర్లో కొత్త ఆలోచనతో ముందుకెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు కొత్త లొకేషన్లో చదువుకోవడానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అది ఇలాంటి ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో చదువుకోవడం వల్ల ఫెసిలిటీస్ కానీ మీకు ఫ్యాకల్టీ కానీ చాలా వాల్యుబుల్గా ఉంటాయి. కాబట్టి మీకు ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాంటి యూనివర్సిటీలో అడ్మిషన్ కోసం అయితే మన ఛానల్లో చూస్తూ ఉండండి. దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తుంటాను. అదేవిధంగా టీజీపీఈ సెట్ ఫలితాలు విడుదల అంటూ కూడా మనకు రావడం జరిగింది. సో మనకు నిన్న విడుదల చేయడం జరిగింది. Telangana physical education common entrance test ఫలితాలు అయితే మనకు నిన్న విడుదల చేయడం జరిగింది. ఇది 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఫలితాలు. సో ఎవరైతే రాశారో వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా డిఎస్సి దరఖాస్తులకు నేడే ఆఖరు అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 2.64 లక్షల మంది అప్లై చేసుకున్నారు. సో అప్లై చేసుకున్న వాళ్ళంటే మాత్రం ఈరోజు లాస్ట్ డేటు, అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో డిఎస్సికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో మనకు గడువు అయితే అప్లికేషన్ గడువు అయితే జూన్ 20 వరకు పొడిగించడం జరిగింది గతంలో. సో అది ఈ రోజుతో అయిపోతుంది. కాబట్టి అప్లై చేసుకున్న వాళ్ళంటే అప్లై చేసుకోండి. రేపటి రోజున డేట్ ఎక్స్టెండ్ అయినా కూడా, ఒకవేళ రద్దు అయినా కూడా మళ్ళీ ప్రిపరేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం దొరికే అవకాశం ఉంది. సో కాబట్టి అప్లై చేసుకొని ఉంటే రేపటి రోజున ఏం జరిగినా కూడా మీకు ఎలిజిబుల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అప్లై చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరికొన్ని కొన్ని విషయాలు చూసుకుంటే బీఎంఎల్లో 100 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకు fitter, turner, machinist, electrician, welder ఈ రకాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే bemlindia.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా NIN national institute of న్యూట్రిషన్లో కూడా 44 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. దరఖాస్తుకు చివరి తేదీ మాత్రం జూన్ 25 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం ninres.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా వాలీబాల్ క్రీడాకారులకు సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ వచ్చింది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో వాలీబాల్ క్రీడాకారులకు 12 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 8 వరకు ఉంది. పూర్తి వివరాలకు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ తీసుకుంటే అభ్యర్థుల సంఖ్య వెల్లడించాలంటూ గ్రూప్ 1 గురించి కొంత అయితే నిరుద్యోగులు ఆందోళన చెందడం జరుగుతుంది. సో పరీక్ష జరిగి ఒక వారం రోజులు కావస్తున్నా కూడా ఇంతవరకు దానికి సంబంధించి అప్డేట్ సమాచారం అయితే ఇవ్వలేదు. సో దీనిపైన కొంత అభ్యర్థులు అయితే ఆందోళన చెందడం జరుగుతుంది. అదేవిధంగా గ్రేస్ మార్కులు హక్కు కాదు అంటూ కూడా సుప్రీంకోర్టు అయితే విద్యార్థులను మందలించడం జరిగింది. సో మనకు నీట్కు సంబంధించి గ్రేస్ మార్కులు కలపడం కారణంగా వివాదాస్పదమైంది. సో దాన్ని రద్దు చేస్తూ ఎన్టీఏ ప్రకటన వెలువరించడం జరిగింది. సో దీనిపైన సుప్రీంకోర్టు స్పందిస్తూ గ్రేస్ మార్కులు విద్యార్థులకు హక్కు కాదు, దాన్ని రద్దు చేయడం ఎన్టీఏకు ఉందంటూ దాన్ని ఎన్టీఏని అయితే సమర్థించడం జరిగింది. మరొక పాయింట్ చూసుకుంటే నేటి నుంచి పాలిటెక్నిక్ వెబ్ కౌన్సిలింగ్ అంటూ కూడా రావడం జరిగింది. ఎవరైతే పాలిసెట్ ఎగ్జామ్ రాశారో వాళ్ళకి సంబంధించిన ఫలితాలు కూడా రావడం జరిగింది. దానికి సంబంధించి వెబ్ కౌన్సిలింగ్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీరు దానికి సంబంధించి ఎక్కడెక్కడ యూనివర్సిటీలో ఏ కాలేజీలో అడ్మిషన్ తీసుకోవాలనే వాటి మీద కసరత్తు అయితే చేసుకునే ప్రయత్నం చేసి మంచి ఆప్షన్ అయితే ఆర్డర్ ప్రకారం ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. మరొక పాయింట్ చూస్తే తగ్గేదిలే అంటూ టీచర్ల బదిలీలు పదోన్నతులపై ముందుకే అంటూ తెలంగాణ గవర్నమెంట్ అయితే ముందుకెళ్తుంది. సో ఆపేయాలని న్యాయస్థానం చెప్పలేదంటూ దీనిపైన వివరణ ఇచ్చే ప్రయత్నం జరిగింది. సో ముందే న్యాయ సలహాలు తీసుకున్నాం, ప్రభుత్వానికి పాఠశాల విద్యా కమిషనర్ నివేదిక, నేటి నుంచి మల్టీ జోన్ 2లో కసరత్తు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నిన్నైతే మల్టీ జోన్ 1లో కసరత్తు పూర్తి చేయడం జరిగింది. సో ఇప్పుడు మల్టీ జోన్ 2లో ప్రారంభమైంది. సో మొత్తానికైతే దాదాపుగా ఒక 10,000 మంది స్కూల్ అసిస్టెంట్గా అయితే పదోన్నతులు పొందడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సివిల్స్ ఉచిత కోచింగ్కు దరఖాస్తుల ఆహ్వానం అంటూ కూడా మనకు మరో వార్త రావడం జరిగింది. సో దీనికి సంబంధించి తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్ అయితే దరఖాస్తులు స్వీకరిస్తుంది. దీనికి చివరి తేదీ జూలై 3 వరకు ఉంది. సో అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సివిల్స్కి మాత్రం ఫ్రీ కోచింగు, అదేవిధంగా నెలకు 5,000 రూపాయల స్టైఫండ్ తోటి దాదాపు ఒక సంవత్సరం పాటు అయితే మీకు స్టైఫండ్ అయితే రాబోతుంది. అదేవిధంగా బుక్స్కి సంబంధించి అలవెన్స్ కూడా కొంత ఇవ్వబోతుంది. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. అప్లికేషన్ ప్రాసెస్, అదేవిధంగా అప్లికేషన్ డేట్స్, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు ఒకసారి బీసీ స్టడీ సర్కిల్ అని చెప్పి మన ఛానల్లో చెక్ చేసుకోవచ్చు. మరొక పాయింట్ తీసుకుంటే ఐకార్ ఐఐఓఆర్ రాజేంద్ర నగర్లో 12 జూనియర్ రీసెర్చ్ ఫెలోలకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 8 వరకు అయితే ఉంది. పూర్తి వివరాల కోసం అయితే icar.ior.org.inలో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఐకార్ ఐఐఓఆర్లో వివిధ ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 26 వరకు అయితే ఉంది. సో దీనికి సంబంధించి దరఖాస్తుని అయితే మెయిల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. పూర్తి వివరాల కోసం అయితే ఐకార్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేటి నుంచి గ్రూప్ 4 ధృవీకరణ పత్రాల పరిశీలన అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. సో మనకు ఈ రోజు నుంచి అయితే గ్రూప్ 4 ధృవపత్రాల పరిశీలన ప్రారంభమైంది. మొత్తం 8,180 గ్రూప్ 4 సర్వీసుకు సంబంధించి 1:3 నిష్పత్తిని అయితే మెరిట్ జాబితాను ప్రకటించడం జరిగింది. సో వీరికి ఈ నెల 20 నుంచి ధృవీకరణ పత్రాల పరిశీలన ప్రారంభం కానుంది. దాదాపుగా 2 నెలల పాటు ఆగస్టు 21 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నాంపల్లి టీజీపీఎస్సీ కార్యాలయం, అదేవిధంగా పబ్లిక్ గార్డెన్లోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం వేళల్లో పరిశీలన జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. అత్యవసర పరిస్థితుల్లో హాజరు కాని వాళ్ళు, అదేవిధంగా ఏదైనా సర్టిఫికెట్ సమర్పించలేని వారు ఆగస్టు 24, 27, 31 తేదీలలో సమర్పించవచ్చు, అటెండ్ కావచ్చు అంటూ వారికి సంబంధించి కొంత డేట్ను రిజర్వ్ చేయడం జరిగింది. ఎవరి షెడ్యూల్లో వారు అటెండ్ కాని వారు తప్పని పరిస్థితుల్లో మాత్రం మిస్ అయిన వారు ఈ డేట్లలో అటెండ్ కావచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. అలాగే గ్రూప్ 2 దరఖాస్తుల వ్యక్తిగత వివరాలు తప్పులు సవరించుకునేందుకు ఇచ్చిన ఎడిట్ ఆప్షన్ గడువు గురువారంతో ముగియనుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని సవరించుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు గ్రూప్ 4 ధృవీకరణ పత్రాల పరిశీలనకు సంబంధించి సమాచారం. సో దీని గురించి మరే అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ 2 అభ్యర్థులకు గ్రాండ్ టెస్టులు అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. ఎవరైతే గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నారో వారైతే గ్రాండ్ టెస్ట్ రాయాలనుకుంటే మాత్రం మనకు TGBC study circle official వెబ్సైట్లో చెక్ చేసుకోండి. ఇది జూలై 5వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. పరీక్షలు మాత్రం వచ్చే నెల 8వ తేదీ నుంచి ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, మధ్యాహ్నం 1:30 నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిర్వహిస్తారంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ అవకాశాన్ని అయితే అభ్యర్థులు ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి ఫ్రీ ఎగ్జామ్ రాసినట్టుగా ఉంటుంది. సో మీకు మ్యాక్ టెస్ట్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు రైల్వే recruitment బోర్డు నుంచి కూడా కొంత అప్డేట్ సమాచారం అయితే రావడం జరిగింది. సో గతంలో అసిస్టెంట్ లోకో పైలట్ సంబంధించి చూసుకుంటే 5696 పోస్టులతోటి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఫిబ్రవరిలోనే అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. సో ఇందులో మాత్రం పోస్టులని 18,799 పోస్టులకు పెంచుతూ రైల్వే అయితే మనకు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని అయితే ఎవరైతే తక్కువ పోస్టులు అని చెప్పి నిరుత్సాహపడుతూ చదవకుండా ఆగిపోయారో వారైతే ఈ పెరిగిన పోస్టులను దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ అయితే స్పీడప్ చేసే ప్రయత్నం చేయండి. సో ఆల్రెడీ అప్లై చేసి ప్రిపరేషన్లో ఉన్న వారికి మాత్రమే ఈ పెరిగిన పోస్టులు వర్తిస్తాయి. అప్లై చేయని వాళ్ళకైతే కొత్తగా అప్లై చేసే అవకాశం లేదు. కాబట్టి ఏ నోటిఫికేషన్ వచ్చినా ఫస్ట్ అయితే అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత పోస్టులు పెరగవచ్చు, తగ్గొచ్చు, ఏదైనా జరగవచ్చు, వాయిదా పడవచ్చు, మీకు చదువుకోవడానికి మరో అవకాశం కూడా రావచ్చు. కాబట్టి ఎప్పుడైనా నోటిఫికేషన్ పడ్డప్పుడు అప్లై చేసి ఉంటే ఆ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు రాసుకోవచ్చు. లేదు అంటే ఒకవేళ అనుకోకుండా ఏమన్నా వాయిదాలు పడ్డా కూడా మళ్ళీ ప్రిపరేషన్కి అవకాశాలు దొరికే అవకాశం ఉంది. సో కాబట్టి ఇలాంటి అవకాశాలు అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. మరే అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోద్దు. Have a nice day.